నిజామాబాద్ జిల్లాలో పంచాయతీ ఎన్నికలు ప్రశాంతంగా, పారదర్శకంగా జరిపేందుకు పూర్తి ఏర్పాట్లు చేశామని జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి వినయ్ కృష్ణారెడ్డి తెలిపారు. ముప్పై ఒక్క మండలాల్లోని ఆరు వందల నలభై ఐదు గ్రామ పంచాయతీలకు మూడు విడతలుగా ఎన్నికలు నిర్వహిస్తున్నామని చెప్పారు. మొదటి విడతలో నూట ఎనభై నాలుగు, రెండో విడతలో నూట తొంభై ఆరు, మూడో విడతలో నూట అరవై ఐదు పంచాయతీలు ఉన్నాయి. మొదటి విడత నామినేషన్లు ప్రారంభమైనట్టు కలెక్టర్ వెల్లడించారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో వెబ్కాస్టింగ్ ఏర్పాటు చేస్తామని, పోలీస్ నిఘా కింద నిరంతర పర్యవేక్షణ ఉంటుందని హామీ ఇచ్చారు. బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పత్రాలు సిద్ధంగా ఉన్నాయని, సిబ్బందికి రెండోసారి శిక్షణ ఇస్తామని, అబ్జర్వర్లు విధుల్లో చేరారని తెలిపారు. శాంతియుత ఎన్నికల కోసం అందరూ సహకరించాలని కలెక్టర్ కోరారు.
సో మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ స్టేట్ ఎలక్షన్ కమిషన్ నుండి షెడ్యూల్ రిలీజ్ చేశారు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కి సంబంధించి. జిల్లా లోపల మొత్తం ఫైవ్ ఫార్టీ ఫైవ్ జీపీస్ ఉన్నాయి థర్టీ వన్ మండల్స్ లోపల. సో టూ మండల్స్ అర్బన్ కాబట్టి thirty one mandals balance thirty one లోపల మూడు ఫేజుల లోపల ఎలక్షన్ జరుగుతుంది. సో ఫస్ట్ ఫేజ్ లోపల.